మనం చూస్తున్నది ఇప్పుడు కోమటి చెరువు, Siddipet మనం చూసేది. చూడండి, ఎండ కిరణాలకి తలతలలాడుతున్న కోమటి చెరువు. చూడండి, ఓవైపు ఎండ కిరణాలు, మరోవైపు ఆకాశంలో మేఘాలు మనం గమనించవచ్చు. ఇప్పుడు చూసేది కోమటి చెరువు మనం గమనించవచ్చు. ఎక్కువ శాతం ఇక్కడ బతుకమ్మ కోసం చాలా సౌకర్యాలు ఉన్నది మనం గమనించవచ్చు. మెట్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికైతే వాతావరణం అనేది చూడండి, మేఘాలు ఏ విధంగా కోమటి చెరువు యొక్క మీద కప్పుకున్నాయో మనం గమనించవచ్చు. ఓవైపు నీళ్ళకి, ఎండ కిరణాలకి నీళ్లు ఏ విధంగా తలతలలాడుతున్నాయో మనం గమనించవచ్చు. చూడండి ఎట్లా తలతలాడు. ఓ పక్కన లేతగా ఉన్న బ్రిడ్జి, ఇది లేత లేతగానే వంతెన చూడండి మీరు. మల్లెపూ తీగ ఆకారంలో ఉన్న ఏ వంతెన.
మా కేసీఆర్ ఉన్నప్పుడు ఇదంతా బాగా ఇట్లా అంతా
చూడండి.
సామ్నే బయటికి వెళ్ళి.